జగ్గాసాగర్ గ్రామానికి చెందిన గొట్టిపడతల విహాన్ష్ గౌడ్ కన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు. అమ్మ, నాన్న, సౌమ్య, అనిల్ ప్రత్యేక శుభాకాంక్షలతో తమ్ముడు ఆరుష్ గౌడ్, గ్రామం జగ్గాసాగర్. విహాన్ష్ గౌడ్ జన్మదిన సందర్భంగా పాదయాత్ర చేస్తున్న ఆంజనేయ స్వాములకు అరటి పళ్ళు, నీళ్ల బాటిల్ అందించారు. గొట్టిపడతల విహాన్ష్ గౌడ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని AMMA CHARITABLE TRUST తరపున జన్మదిన శుభాకాంక్షలు.
జగ్గసాగర్ గ్రామానికి చెందిన గొట్టిపడతల విహాన్స్ గౌడ్ కన్నయ్య జన్మదిన సందర్భంగా AMMA CHARITABLE TRUST ఆధ్వర్యంలో గురువారం రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మెట్పల్లి నుండి కోరుట్ల సాయిబాబా ఆలయం వరకు పాదయాత్ర చేస్తున్న ఆంజనేయ స్వాములకు అరటి పండ్లు మరియు నీళ్ళ బాటళ్ళు అందించడం జరిగింది. భైంసా, బోధన్, నిర్మల్, ఇచ్చోడ మరియు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అరవై ఎనిమిది మంది ఆంజనేయ మాలాధారణ స్వాములకు అరటి పండ్లు మరియు వాటర్ బాటిళ్ళు AMMA CHARITABLE TRUST ఆధ్వర్యంలో విహాన్స్ గౌడ్ జన్మదిన సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో అందించడం జరిగింది.
సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి వంద రకాల కష్టజీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెల్లిన వాళ్ళు మూటలేమి ఎత్తుకురారు, కేవలం అది ఆకలి పోరు. గారడీలు కల్లి డాన్సులు నేతలకు కొట్టే జేజేలు, కూలినాలి కొలువు చదువు కూటి కొరకే కోటి తిప్పలు. ఎర్రటి ఎండలోగాలే అన్నల బతుకుల్లో ఆకలి ఎన్నడు తీరాలో. కన్నులకేమో అందంగా కనబడు సొగసుల్లో ఎనకన కన్నీరెంతుందో. సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి వంద రకాల.
కాల కష్ట జీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెళ్ళిన వాళ్ళు మూటలేమి ఎత్తుకురారు, కేవలం అది ఆకలి పోరు. గారడీలు కల్లి డాన్సులు నేతలకు కొట్టే జేజేలు, కూలినాలి కొలువు చదువు కూటి కొరకే కోటి తిప్పలు. ఎర్రటి ఎండలోగాలే అన్నల బతుకుల్లో ఆకలి ఎన్నడు తీరాలో. కన్నులకేమో అందంగా కనబడు సొగసుల్లో ఎనకన కన్నీరెంతుందో. సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేరో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా కడుపు ఆకలి.